హలో అండి, welcome to Annapurna's kitchen. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ వరలక్ష్మి వ్రతం బాగా చేసుకున్నారా? నేను కూడా పూజ చాలా బాగా చేసుకున్నానండి. మార్నింగ్ నుంచి నేను ఎలా పూజ చేసుకున్నాను అవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్స్ తీశాను. చిన్న వ్లాగ్ లాగా చేశాను అనమాట. ఎలా ఉందో చూసి చెప్పేయండి. ఇలా అమ్మవారిని రెడీ చేసేసుకుని చీర కట్టేశాను. చక్కటి నగలు కూడా వేసేసి చివరగా అమ్మవారికి వడ్డాణం కూడా పెట్టానండి. వడ్డాణం పెట్టేసరికి నిజంగా అమ్మవారే వచ్చి కూర్చుందా అన్నట్టుందండి. అంత అంత బాగుందన్నమాట. ఇప్పుడు కొబ్బరికాయ కూడా బింది మీద పెట్టేసుకుని అమ్మవారి ఫేస్ కూడా ఆ కొబ్బరికాయకి ఇలా తగిలిచ్చేసాను. ఇంతకు ముందైతే నేను మైదాపిండి ఇంకా పసుపు కలిపి అమ్మవారి ముక్కు చెవులు తయారు చేసేదానండి. చాలా బాగుంటుంది అలా కూడా. ఈసారి ఇలా ముఖావళి తెచ్చుకుని పెట్టుకున్నాను అనమాట. రెండు చిన్న చిన్న ఏనుగులు లక్ష్మీదేవికి అటు ఇటు పెట్టాను. అమ్మవారిని ఇలా రెడీ చేసేసాను. ఎలా ఉంది మా అమ్మవారు? ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటి రెడీ చేసుకున్నాండి. మనం అన్నీ సర్దుకోవటమే లేట్ అండి. పూజ మాత్రం పావు గంటలో అయిపోతుందన్నమాట. మల్లెపూలు, గులాబీలు, చేమంతులు, ఇంకా 5 రకాల పళ్ళు అన్నీ అమ్మవారి పూజ కోసం రెడీ చేసేసుకున్నామండి. పసుపు గణపతి, కలశము, ఇంకా పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. దీపారాధన ఎప్పుడైనా అగ్గిపుల్లతో అస్సలు వెలిగించకూడదండి. ఇలా ఏకహారతిలో ఒత్తి వేసుకుని దీపారాధన వెలిగించాలన్నమాట. దీపారాధన అంతా చేశాక, పూజ అది అయిపోయాక మహానివేదన కూడా పెట్టేసుకున్నాం అనమాట. 9 రకాల పిండి వంటలు చేశానండి. పిండి వంటలు ఇంకా మహానివేదన అన్నీ అయిపోయాక అమ్మవారికి నివేదన చేసేసి మంగళహారతి కూడా ఇచ్చేసి, మీకు నచ్చితే చక్కగా ఒక్క పాట కూడా పాడండి, అమ్మవారు చాలా సంతోషపడుతుందన్నమాట. సాయంత్రం ఇలా బంతి రెక్కలతో డెకరేట్ చేసేసానండి. బంతిపూలు గుచ్చుతున్నప్పుడు మిగిలిన రెక్కలన్నీ పడేయకుండా ఇలా డెకరేట్ చేశానండి. ఎలా ఉంది? మళ్ళీ మార్నింగ్ పునఃపూజ చేసుకుని అమ్మవారి ఉద్వాసన అంతా చెప్పేశాక మళ్ళీ హారతి అది ఇచ్చుకున్నాను అనమాట. కాయిన్స్ ఇంకా గాజులు వెండి పూలతో ఇలా పూజ చేసుకున్నాను. మీరు ఎలా పూజ చేశారో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.